హలో, హాయ్, నమస్తే, welcome to C R T V signature of Chiranjeevi. Present మనం Pochampally and Valigonda block president, Congress పార్టీలోనే భువనగిరి నియోజకవర్గంలో ఫైర్ అనే పదానికి అంబాసిడర్ అయినటువంటి తడక వెంకటేష్ గారితో ఉన్నాం మనం. జనరల్గా భువనగిరి కాన్స్టిట్యున్సీలో తడక వెంకటేష్ అనే పేరు వింటేనే ఒక ఫైర్ అనే ఒక పదం గుర్తుకొస్తుంది. మనం మీరు కాంగ్రెస్ పార్టీలో అంటే ఫస్ట్ టైం మీరు ఏ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ జెండా పట్టారు?
గోడల మీద రాతలు రాసే కాలం నుంచి.
మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాటర్ సప్లై సరిగా లేదని ఉద్యమాలు చేసారు కదా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు గడిచింది, మరి ఇప్పటికీ కూడా సంపూర్ణంగా వాటర్ ఎందుకు అందించలేకపోతున్నారు? పోచంపల్లి మండలం కావచ్చు, టౌన్ కావచ్చు, గత పది సంవత్సరాలుగా అధికారంలో లేనప్పుడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తకి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కార్యకర్తలకి ధైర్యాన్ని ఇచ్చినటువంటి తడక వెంకటేశము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అసహనంతో అసంతృప్తి ఉన్నట్టుగా సమాచారం.
పార్టీ పరంగా మాకు ఏ నష్టం లేదు.
అన్నా ఇక్కడ క్వశ్చన్, అన్నా ఇక్కడ క్వశ్చన్, అన్న ఒక్క నిమిషం, ఇక్కడ క్వశ్చన్.
అయితే వినండి, వస్తున్నది, నేను అదే పాయింట్కి వస్తున్నా.
తడక వెంకటేష్ గారు బ్లాక్ అధ్యక్షుల పదవి రాజీనామా చేయడానికి ఫస్ట్ రీజన్ ఏంది అని అంటే, ఎమ్మెల్యే గారు పోచంపల్లికి వచ్చే ముందు ప్రోటోకాల్ ప్రకారము బ్లాక్ ప్రెసిడెంట్కి ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. బ్లాక్ ప్రెసిడెంట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, పట్టించుకోకుండా ఒక అగ్రకుల నాయకునికి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఆయన ద్వారానే కార్యక్రమాల్లో పాల్గొంటుండు. దానివల్లనే తడక వెంకటేష్ బ్లాక్ అధ్యక్ష పదవికి రాజీనామా చేసిండు. పోచంపల్లి మండలంలో టౌన్లో కావచ్చు, Indian Institute of Handlooms Technology అనే యూనివర్సిటీని స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే పోచంపల్లి పెట్టబోతున్నా చెప్పేసి అనౌన్స్మెంట్ చేసిండు. పత్రికల్లో వచ్చింది, పేపర్లలో వచ్చింది, టీవీలలో వచ్చింది, ఆల్రెడీ వర్క్ కూడా స్టార్ట్ చేసిండు. మరి ఆ యూనివర్సిటీ తరలిపోతుంటే మీలాంటి మీ స్థాయిలో ఉన్న నాయకులంతా ఏం చేసినట్టు?
పోచంపల్లి పేరు వినిపించింది, పోచంపల్లికే వస్తుంది అనుకున్నాం.
భువనగిరి నియోజకవర్గంలో అంటే ఓన్లీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న గ్రూప్ రాజకీయాల వల్లనే నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవట్లేదు,
ముఖ్యమైన కారణం మాత్రం గ్రూప్ తగాదాలు.
గ్రూప్ రాజకీయాలు. ఇప్పుడు తడక వెంకటేష్ గారు అయితే జడ్పీటీసీకి ఎలిజిబుల్ కాదు. మరి తడక వెంకటేష్ నెక్స్ట్ మున్సిపల్ చైర్మనా? సంవత్సరంన్నర కాలం నుంచి కూడా గ్రామీణ ప్రాంతాలని పరిపాలించడానికి సర్పంచ్ లేడు, ఒక ఎంపీటీసీ లేడు. ఇప్పుడు నెక్స్ట్ కూడా ఇప్పుడు ఎలక్షన్ వస్తాయా రాదా గ్యారంటీ లేదు. ఇప్పుడు దీనివల్ల పబ్లిక్కి ప్రభుత్వం ఏం మెసేజ్ చేయబోతుంది?
కార్యకర్తలకు ఇబ్బంది జరిగిన మాట వాస్తవం, గ్రామాలలో ఇబ్బందులు జరుగుతున్న మాట వాస్తవం.
అంటే రాష్ట్ర స్థాయిలో మీరు ఎంతసేపు నియోజకవర్గం గురించి మాట్లాడుతున్నారు. డిప్యూటీ సీఎం ఎవరైతే ఉన్నారో present Telangana deputy C M Bhatti Vikramarka గారు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, అంటే రాష్ట్ర రాజకీయాల్లో తడక వెంకటేష్ అంటే ఒక పేరు ఉంది. అంత స్థాయి ఉండి, అంత హోదా ఉండి రాష్ట్ర స్థాయి కోసం మీరు ఏం ప్రయత్నం చేయట్లేరా? రాష్ట్ర స్థాయి పదవుల కోసం
నాకు రాష్ట్ర స్థాయిలో ఏదైనా కార్పొరేషన్ పొజిషన్ ఇవ్వమని నేను అడుగుతాను.
అడిగిరా ఎమ్మెల్యే గారిని?
ఎమ్మెల్యే గారికి నేను వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజనవాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును దలువాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే.